Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ శివజ్యోతి. తెలంగాణ అంటేనే మనకు మొదటగా గుర్తొచ్చేది బతుకమ్మ పండుగ. తెలంగాణ ఫెస్టివల్ బతుకమ్మ పండుగను ఇక్కడ మహిళలు చాలా ఆ, అందంగా రెడీ అయ్యి చాలా చక్కగా బతుకమ్మను ఆడుతూ పాడుతూ ఇక్కడ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం తీరొక్క పూలతో తీరొక్క పూలతో తయారు చేసిన బతుకమ్మను మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ బతుకమ్మను చాలా అందంగా చాలా పెద్దగా ఆ, తయారు చేసి అలంకరించి ఇక్కడ చాలా చక్కగా బతుకమ్మ పాటలతో ఆటలతో మహిళలందరూ చాలా చక్కగా బతుకమ్మ ఆడుతున్నారు. ఇప్పుడు మనం వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళకి ఎలా అనిపిస్తుంది బతుకమ్మ ఆడడం పాడడం. అండ్ let's go. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు అరుణ ఉపద్రష్ట.
ఓకే అండి, ఇక్కడ చాలా చక్కగా మహిళలందరూ చాలా చక్కగా అలంకరించుకొని మహిళలు పిల్లలు అందరూ చాలా చక్కగా అలంకరించుకొని ఇప్పుడు ఈ బతుకమ్మలో ఆ, అబ్బాయిలు కూడా పార్టిసిపేట్ చేశారు.
పిల్లలు కూడా.
అంత చక్కగా ఇక్కడ bathukamma celebrations చేశారు. మీకు ఎలా అనిపిస్తుందండి?
మాది సాయి ఎలేఖ్య సాంస్కృతిక సంఘ సేవ సంస్థ. మేము కూకట్పల్లిలో ఉంటాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నుంచి కూడా బంగారు తెలంగాణలో బాల బతుకమ్మ సంబరాలని గత పన్నెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఈ బాల బతుకమ్మ కాన్సెప్ట్ తెచ్చింది మా సాయి ఎలేఖ్య. సో ఎక్కడైనా పిల్లలు పెద్దలు కలిసి ఆడతారు. మేము ఒకే మే వేదిక మీద వందలాది పిల్లల్ని గ్యాదర్ చేసి మా సాయి ఎలేఖ్య పిల్లలు కానివ్వండి, వేరే స్కూల్ పిల్లలు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, అంధ విద్యార్థులు, పేద విద్యార్థులు అందరినీ కూడా గత సంవత్సరాలుగా పిల్లల్ని ఈ వేదిక మీద చక్కగా బతుకమ్మ ఇప్పటిదాకా చెప్పుకున్నాం మనం. ఏ పాట పెట్టినా డ్యాన్స్ ఆడడమే కాదు, బతుకమ్మ మన కల్చర్ మనకు కొంచెం తెలుసు, మన పిల్లలకు కొంచెం తెలుసు. నెక్స్ట్ జనరేషన్కి ఇంకా బాగా బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత తెలియాలని ఉద్దేశంతో బాల బతుకమ్మ అని పిల్లలందరూ కూడా చక్కగా ఆడతారండి. మా సాయి లెక్క ఆధ్వర్యంలో వచ్చిన పిల్లలందరూ కూడా చక్కగా బతుకమ్మ పాటతోటే ఆడతారు. సో ఇలా ఈసారి కొత్తగా వచ్చిన మన డైరెక్టర్ నరసింహారెడ్డి గారు ఈ చక్కటి అవకాశం ఇచ్చారు. మా ఇంత వానలో కూడా పేరెంట్స్ పిల్లలు చాలా చక్కగా వచ్చి ఇక్కడ ఆడడం చాలా సంతోషంగా ఉంది. నేను చెప్పేది ఒకటేనండి, బతుకమ్మ తెలంగాణలో ప్రతిష్టాత్మకమైన పండగ బతుకమ్మ. ప్రతి ఆడపిల్ల ఈ బతుకమ్మ కోసం ఈ తొమ్మిది రోజులు ఎదురు చూస్తూ ఉంటాం. ఎక్కడ చూసినా, ఏ గల్లీలో చూసినా, ఎక్కడ చూసినా బతుకమ్మ అనేది ఇప్పుడు ఏదో మన గవర్నమెంట్ వచ్చినాకనే కాదండి, మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మల నుంచి నానమ్మల నుంచి కూడా బతుకమ్మ ఉంది. ఇప్పుడు కొంచెం ఎక్కువగా ప్రజల్లోకి వచ్చింది. చాలా సంతోషం అనిపిస్తుంది ఇంతమంది పిల్లలతో ఇక్కడ ఆడడం. సో ఈరోజు ఈ రవీంద్ర భారతిలో వేదికల మీద మనం వంద మంది విద్యార్థులతోటి ఈరోజు బాల బతుకమ్మ సంబరాలు సాయి లేఖ నిర్వహిస్తుంది. ఇందులో చైతన్య పాఠశాల విద్యార్థులు, మా కోలాటం ఉమెన్స్ అందరూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much మీ ఛానల్కి కూడా. తప్పకుండా తెలుగు ప్రభను తప్పకుండా చూసి ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మీ అరుణ ఉపద్రష్ట బాబాయ్. అందరికీ కూడా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. Thank you.
Hello అండి, నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు ఉమా అండి. మేము ఇష్టకామేశ్వరి కళా బృందం నుంచి వచ్చాము.
ఆ, మాది ప్రాంతం ఎక్కడైనప్పటికి కూడా మన బతుకమ్మను చేసుకోవాలన్న సెలబ్రేషన్ తోటి ఆ, సాంప్రదాయం ఎక్కడికి పోకుండా చేసుకోవాలనేదే ఆశ అన్నమాట.
ఓకే, ఇప్పుడు తీరొక్క పూలతో అలంకరించిన బతుకమ్మను ఇక్కడ ఆట పాటలతో చాలా చక్కగా ఆడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఆడారా?
చాలా సంతోషం అనిపిస్తుందండి. యాక్చువల్గా మనం ఎప్పుడు ఇంట్లో ఉండి ఎప్పుడు చేస్తుంటే పల్లెటూరులో ఉంటేనే పండగలు కాదండి, పట్నం వచ్చినప్పటికి కూడా మనకి పండగలు, సాంప్రదాయం, మన కల్చర్ అనేది మనకి ముఖ్యము. ఆ, ప్రాంతం ఏదైనా, భాష ఏదేమైనా భావం, సాంప్రదాయం ముఖ్యం అనేది ఎక్కడైనా ఉంటుంది. ఈ రోజుల్లో ఎంత అమెరికా వెళ్ళినా కూడా, అమీర్పేట నుంచి అమెరికా వెళ్ళినా కూడా మన బతుకమ్మను బతకనిద్దాము. చాలా సంతోషంగా ఉందండి. అపార్ట్మెంట్ లైఫ్లో ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరు ఉండి పండగ ఏం చేసుకుంటాము అని అనుకునే టైంలో ఇలా ఆ, తెలుగు వారందరూ ఒక దగ్గర ఉండి మన తెలుగు వారంతో ఒక telugu prabha, తెలుగు పత్రిక, తెలుగు వారందరూ తెలుగు స్టేట్లో ఒక ప్రా ఒక సమూహంగా జాయిన్ అయ్యి తీరొక్క పువ్వులే కాదు తీరొక్క ఆడవాళ్ళు కూడా అందంగా అలంకరించుకొని మనం ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం, పండగను జరుపుకోవడం, అందులోనూ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, పది రోజులు జరుపుకునే ఏకైక పండగ అండి మనది ఇది. అందులోనూ జాతీయ పండగ అవటం అనేది ఇంకా చాలా గొప్ప విషయము. అది ప్రభుత్వ సహాయ సహకారాలతోటి మా ఆడవాళ్ళందరికీ కూడా ఈ పండగతోటి ఇది సైంటిఫిక్ గాను తర్వాత ఇంకా సాంప్రదాయకంగా కూడా చాలా ముఖ్యమైందండి. ఈ నవరాత్రులలో భాగంగా ఈరోజు బా దుర్గమ్మ బాలా త్రిపుర సుందరి అవతారంతో పాటు బతుకమ్మ వచ్చేసి అటుకుల బతుకమ్మ అంటారండి ఈరోజు.
మీరు బతుకమ్మ తయారు చేశారా అండి? మీరు బతుకమ్మను పేర్చడానికి ఏ ఏ పువ్వులు ఉపయోగించారు?
నేను బతుకమ్మను పేర్చడానికి ఇక్కడ మేముండే ఏరియాలో మాకు ఐదు రకాలు దొరికాయండి. ఫస్ట్ గుమ్మడాకు తీసుకొని ఇస్తరాకు మీద గుమ్మడాకు, పసుపు, కుంకుమ వేసి ఆ గునుగు పువ్వులు, బంతి పువ్వులు, సీతమ్మ వారి పువ్వులు, గన్నేరు పువ్వులు, తర్వాత గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, సీతమ్మ వారి జడబంతి పువ్వులతోటి మేము అలంకరించుకోవడం జరిగిందండి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆర్టిఫిషియల్ టేకాకు దొరుకుతుంది, ఊర్లో అయితే టేకాకు దొరుకుతుంది. ఇక్కడ ఇక్కడ మనం ప్రతిదీ కొనుక్కోవటం అవుతుందండి. ఇక్కడ అయినప్పటికీ కూడా దొరుకుతుంది, పర్వాలేదు. పండగ అనేసరికి ప్రతిదీ దొరుకుతుంది మనకి మార్కెట్కి వెళ్తే.
బతుకమ్మను ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారండి?
బతుకమ్మ అనేది రెండు రకాల రీజన్ ఉందండి. ఒకటి ఆడవాళ్ళందరికీ సైంటిఫిక్ గా ఇంట్లో ఉండి ఆషాఢం శ్రావణంతో పాటు దసరా వచ్చే వరకు కూడా మనం పండగలు నవరాత్రులు ఉంటది. నవదుర్గల్లో కూడా మనలోనే ఉంటారు. పదో అవతారం మన కూడా ఉంటుంది మనలోనే. ఈ బతుకమ్మ అనేది ఒకప్పుడు నీళ్లు కలుషితం వర్షాకాలం తర్వాత కలుషితం అవుతూ ఉంటాయి వాటర్ వచ్చేసి. అన్ని నదులు, అన్ని పిల్ల కాలువలు, అన్ని వర్షాల కారణంగా నదులు కలుషితం అవుతున్న టైంలో ఈ పువ్వుల్లో వచ్చేసి ఒక సైంటిఫిక్ రీజన్ ఉందండి. ఈ పువ్వులు అనేది మనం నీళ్ళలో నిమజ్జనం చేయటం వల్ల అది ఫిల్టర్ అవుతుంది. అప్పుడు అడవుల్లోనూ పశువుల్లో పశువుల కాపర్లకి వీళ్ళందరికీ కూడా ఆ వాటర్ అనేది ఫిల్టర్ అయ్యి వస్తుంది. సో అందులో ఉన్న జీవాలు చనిపోయి పువ్వుల వల్ల అందులో ఉన్న జీవాలు అవన్నీ చనిపోయి హెల్దీ వాటర్ వస్తుంది, స్వచ్ఛమైన నీరు వస్తుంది అన్నమాట.
ఓకే. హలో అండి, నమస్తే. మీ పేరు?
నా పేరు శ్రవంతి అండి. నేను భాషా సాంస్కృతిక శాఖ రవీంద్ర భారతిలో వర్క్ చేస్తున్నాను, సాంస్కృతిక శాఖ సిబ్బంది.
ఓకే, మీకు ఇక్కడ bathukamma celebrations ఎలా అనిపిస్తుందండి? చాలా చక్కగా అమ్మాయిలు కానీ పిల్లలు కానీ చాలా చక్కగా అలంకరించుకొని ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నారు, ఆడుతూ పాడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుందండి?
బతుకమ్మ తెలంగాణ ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి, అంటే మనకి తెలంగాణ డిక్లేర్ అయిన తర్వాత బతుకమ్మని తెలంగాణ రాష్ట్ర పండుగ గుర్తించడం జరిగింది. దాని తర్వాత అంగరంగ వైభవంగా మన రాష్ట్రం అంతటా చేస్తున్నారు. కానీ ఇంతకు ముందు కూడా అన్ని ఊర్లలో రాష్ట్రం అంతటా ఎవరికి వారు మహిళలు వారి ప్రేమతోని బతుకమ్మ తయారు చేసుకొని ఆడే పద్ధతి మన విలేజ్లలో ఉంది. అది మనకి రాష్ట్రం డిక్లేర్ చేశారు కాబట్టి ఆడడం లేదు. మహిళలకి బతుకమ్మ అంటే చాలా ప్రేమతో కూడుకున్న పండగ. చాలా అందరూ ఆ అంటే పూలని సేకరించుకోవడం, పొద్దున్న లేచినప్పటి నుంచి పిల్లలైతే, నా చిన్నప్పటి సంగతి నేను చెప్తాను, దసరా హాలిడేస్ మొదలవ్వగానే బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా ఎంగిలి పూల అమావాస్య రోజు, పెత్తల అమావాస్య రోజు మనం బతుకమ్మ చేస్తాం సాయంత్రం. ఆ రోజు నుంచి స్కూళ్ళకి సెలవులు ఇచ్చేవాళ్ళు. ఆ హాలిడేస్ ఇవ్వగానే ఆ రోజు పొద్దున పూలకంటూ లేచి ఆరు గంటలకి అన్ని పూలని సేకరించుకొని మన మెయిన్గా గుమ్మడి పూలు, కట్ల పూలు, ఆ తంగేడు పూలు, గునుగు పూలు ఇలాంటివన్నీ సేకరించుకొని ఇంట్లో సమకూర్చుకొని దాని తర్వాత పొద్దున్నే మిగతా కార్యక్రమాలని చేసుకున్న తర్వాత నిష్టగా బతుకమ్మని పేర్చుకొని దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ అగరబత్తీలతోని పూజ చేసి ఆ తరువాత సాయంత్రం ఆ తర్వాతనే భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు బతుకమ్మ అంటే ఏదో మనకి సెలబ్రేషన్గా మారిపోయింది. కానీ దాన్ని కూడా ప్రేమగా నిష్టగా చేసేవాళ్ళు బతుకమ్మ. అట్లా సాయంత్రం ఎవ్రీ ప్రతి ఒక్క రోజు బతుకమ్మ ఆడేవాళ్ళం. ఎంగిలి పూల అమావాస్యతో మొదలుకొని సద్దుల బతుకమ్మ వరకు రోజు సాయంత్రం ఆనందంగా వెళ్ళి సాయంత్రం ఆ ఆరు గంటలకల్లా బతుకమ్మని ఒక ప్లేస్లో పెట్టుకొని, ఒక పెద్దవాళ్ళ ఇంటి దగ్గర లేదంటే ఒక కూడలిలోనో పెట్టుకొని బతుకమ్మ ఆడేవాళ్ళం. అట్లా మనం ఆరు గంటలకి మొదలు పెడితే రాత్రి పదకొండు వరకు కంటిన్యూగా బతుకమ్మ ఆడేవాళ్ళం. అట్లా పెద్దవాళ్ళు చెప్పే పాటలకి ఎవరికైతే పాటలు వస్తాయో వాళ్ళు పాటలు చెప్తుంటే వెనకాల ఆ క్లాప్ రిధంతోనే బతుకమ్మ ఆడేవాళ్ళం. ఇట్లా సాంగ్స్ కానీ డీజే పాటలు కానీ లేవు ఆ రోజుల్లో. అలాంటి బతుకమ్మ పునర్వైభవం మళ్ళీ రావాలని నేను కోరుకుంటున్నా.
హలో, హాయ్, ఎలా అనిపించింది బతుకమ్మ మీకు?
చాలా ఆనందం ఆనందంగా సంతోషంగా చేసుకున్నాం. చాలా వండర్ఫుల్గా అనిపించింది. మేము చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాం. మా సార్ తీసుకొని వస్తున్నారు, శ్రీ యాదగిరి సార్ గారు. From we are from Chaitanya Vidya Niketan High School. మేము చాలా సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా జ జరుపుకుంటున్న పండుగ ఇది. ప్రతి ఇయర్ వస్తాము అండ్ స్కూల్లో సెలబ్రేషన్స్ అవుతాయి. చవి
ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా మీరు. బ- బతుకమ్మ మీరే పేరుస్తారా?
మేమే పేరుస్తాం. స్కూల్లో పేర్చి ఇక్కడ తీసుకొని వస్తాం అండ్ స్కూల్లో కూడా సెలబ్రేషన్ చేసుకుంటాం.
ఓకే, బతుకమ్మను మీరు పేర్చేటప్పుడు ఏ ఏ ఫ్లవర్స్ యూజ్ చేస్తున్నారు?
బంతి పువ్వులు, చామంతి పువ్వులు, సీతమ్మ జడ పువ్వులు, గౌరమ్మ పువ్వులు, తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, బతుకమ్మ పాట ఒకటి.
రామ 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 ఉయ్యాలో, రాముని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాముని శ్రీరామ ఉయ్యాలో.
Nice nice. ఇంకా మీరు ఎలా అనిపించింది? నీ పేరేంటి?
నా పేరు జోయా.
ఆ?
నా పేరు జోయా.
జోయానా?
My name is Zoya.
ముస్లిమా? Wow, very nice. ఎట్లా అనిపిస్తుంది నీకు ఇక్కడ bathukamma celebrations?
నాకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చాలా హ్యాపీగా అనిపించిందా? ఓకే, మీ ఫ్రెండ్స్ ఎలా నీకు నేర్పిస్తున్నారా బతుకమ్మ రాకపోతే ఏమైనా? ఓకే, చూసావా బతుకమ్మ ఎలా పేరుస్తారు అవన్నీ?
చూసాను, ఎట్లుందో బాగుంది, చాలా బాగుంది.
ఏమేం ఆ? అసలు బతుకమ్మ పేర్చడానికి ఏ ఏ ఫ్లవర్స్ యూజ్ చేస్తున్నారు?
చామం బంతి పూలు, చామంతి పూలు, తంగేడ పూలు.
నా పేరు అమృత. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. నేను చైతన్య విద్యానికేతన్ హై స్కూల్, మగ్దుమ్ నగర్, జగద్గిరి గుట్టాలో చదువుతున్నాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది నీకు ఇక్కడ bathukamma celebrations? మీ టీచర్స్ కానీ మీ క్లాస్మేట్స్ కానీ వచ్చి ఆ, చాలా చక్కగా చాలా చక్కగా రెడీ అయ్యారు అందరూ. ఎలా అనిపిస్తుంది ఆడడం?
నాకు చాలా బాగా అనిపించింది. మేము మా క్లాస్మేట్తో సహా, మా సీనియర్స్తో సహా, ఇంకా మా టీచర్స్తో సహా ఇక ఈడ వచ్చి ప్రిన్సిపల్ సార్తో సహా బతుకమ్మ ఆడాము. మాకు చాలా బాగా అనిపించింది.
మేము ఇక్కడ వచ్చినప్పుడు మాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఇక్కడ బతుకమ్మ ఎంతో ఘనంగా జరిపారు. ఇక్కడ బతుకమ్మ ఆడి మాకు ఎంతో సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? ఓకే, నీకు మీరు ఇంటి దగ్గర కూడా సెలబ్రేట్ చేస్తారా?
అవును, చేస్తాం.
చేస్తున్నారా? స్టా- ఆ, నిన్న బతుకమ్మ పేర్చారా?
పేరు ఎస్, ఆడాం.
ఆడారా? ఎలా అనిపించింది? ఇంటి దగ్గర ఇంటి దగ్గర మంచిగా ఉందా, ఇక్కడ మంచిగా ఉందా?
చాలా బాగుంది. రెండు రెండు దగ్గర బాగుంటుంది.
రెండు మంచిగా ఉందా? హాయ్, నీ పేరు?
సంధ్య.
సంధ్య, ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు టెన్త్.
టెన్తా? బతుకమ్మ ఆడారా మీరు?
చాలా బాగా అనిపించింది అందరితో క్లాస్మేట్స్తో ఆడడం వల్ల. ఇంకా టీచర్స్ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. చాలా మంచిగా అనిపించింది ఆడుతుంటే. స్కూల్లో కంటే ఇక్కడే చాలా ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఇంకొక ఇయర్ కూడా రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Teachers కూడా మీతో పాటే ఆడారా?
మాతో పాటే ఆడారు.
అవునా, ఓకే, నైస్. మీరు ఇంటి దగ్గర కూడా సెలబ్రేట్ చేస్తున్నారా?
ఆ, ఆ, మా గల్లీలో చేస్తారు కానీ మేము చెయ్యము. యాక్చువల్లీ మేము క్రిస్టియన్స్, సో మాకు తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నా.
ఓ నైస్ నైస్. ఓ ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం ఇది ఆడడం?
ఇది ఫిఫ్త్ టైం.
ఫిఫ్త్ టైం అంటే ఇంతవరకు కూడా ఆడావు, స్టార్ట్ చేసావు. హలో, హాయ్ రా, నీ పేరు?
లావణ్య.
ఆ?
లావణ్య.
లావణ్య, ఎలా అనిపిస్తుంది ఇక్కడ bathukamma celebrations కానీ? మీ పేరెంట్స్ వచ్చారా ఇక్కడికి?
నో.
లేదా?
మంచిగా అనిపించింది bathukamma celebrations.
ఇక్కడికి ఎవరితో వచ్చారు మీరు?
స్కూల్తో.
స్కూల్ స్కూల్ నుంచి వచ్చారా అందరూ? ఓకే
క్లాస్మేట్స్, టీచర్స్, సార్తోనే వచ్చి.
ఓకే, బతుకమ్మ ఆడావా?
ఎస్, మంచిగా అనిపించింది.
ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది.
I'm from ninth Peacock, ninth class.
Okay, ఎలా అనిపిస్తుంది రా ఆడడం బతుకమ్మ?
చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా కూడా ఉంది బతుకమ్మ ఆడుతుంటే.
ఎవరు రెడీ చేశారు నీకు ఈ శారీ కట్టడం కానీ?
మా అక్క.
మీ అక్క? మీ అక్క వచ్చిందా ఇక్కడికి?
లేదు, తను కాలేజ్ చదువుతుంది, సో తను రాలేదు.
లేదా? అవునా, ఎలా అనిపించింది బతుకమ్మ ఆడడం?
చాలా మంచిగా అనిపించింది, కొత్తగా కూడా ఉంది కొంచెం సేపు.
మంచిగా ఉంది, హ్యాపీ.
నైస్.
నా పేరు పల్లవి, నేను చైతన్య స్కూల్ నుండి వస్తున్నా, నైన్త్ క్లాస్ నేను.
ఓకే, ఎలా అనిపించింది బతుకమ్మ ఆడడం?
చాలా బాగుంది. నేను ఇక్కడికి రావటం ఇదే ఫస్ట్ టైం. నేను Christian, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ఇదంతా జరగడం.
Okay, ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇక్కడ ఇంత ఆ, అంగరంగ వైభవంగా జరుపుతున్నారు కదా, అంటే చాలా సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఉంది. బాగా ఎంజాయ్ చేసినాం ఇక్కడ.
నా పేరు స్నేహ. నేను నైన్త్ క్లాస్ చైతన్య విద్యానికేతన్ నుండి స్టూడెంట్. నేను ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత గ్రాండ్గా బతుకమ్మ ఆడినా అనమాట. స్కూల్లో ఆడినా కానీ ఇంత గ్రాండ్ ప్లేస్లో అసలు ఎక్- ఎప్పుడూ ఆడలేదు. ఈరోజు ఆడినందుకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఇక ఇంటికి పోయిన తర్వాత పేరెంట్స్కి చెప్తే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
పేరు స్వాతి, నేను నైన్త్ క్లాస్ తరగతి చదువుతున్నాను.
బతుకమ్మ అంటే ఏంటి?
బతుకమ్మ అంటే కలకాలం నువ్వు బతికి ఉండాలి అని అర్థం.
అవునా?